Hi hello అందరికీ నమస్కారం అండి. Welcome to Vijay Properties. Friends, మంచి two B H K, three B H K, four B H K flats తీసుకొచ్చా ఫ్రెండ్స్. ఇది అపార్ట్మెంటు, వందకు పైగా ఫ్లాట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. దీంట్లో టూ బిహెచ్కే వచ్చేసి thirty five lakhs, three B H K fifty five lakhs, four B H K seventy five lakhs. S F T వచ్చేసి పదకొండు వందలు టూ బిహెచ్కే, త్రీ బిహెచ్కే వచ్చేసి five fifteen ninety, four B H K two thousand two hundred. అయితే ఇది ఎక్కడ ఉందంటే కంకిపాడు, విజయవాడ బందర్ రోడ్లో కంకిపాడు బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. అలాగే బందర్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అంటే కిలోమీటర్ లోపే ఉంది. మంచి హౌసింగ్ కాలనీలో ఉంది ఫ్రెండ్స్. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. ఇది వెస్ట్ ఫేస్ ఫ్లాటు, మనకి ఈస్ట్ వెస్ట్ ఫ్లాట్స్లో ఉండే. ఇది వెస్ట్ ఫేస్ ఫ్లాటు. ఇది వచ్చి హాలు, మనకి కబోర్డ్స్తో ముప్పై ఐదు లక్షలకి ఇచ్చేస్తున్నారు ఫ్రెండ్స్. ఆఫర్ త్వరలో త్వరపడండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది ఏదో కొద్దిగా. అలాగే ఇది వచ్చేసి కిచెను, అలాగే ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. ఇది బందర్ రోడ్డుకి చాలా దగ్గర ఉంటుందండి. చాలా క్వాలిటీగా ఉంటుంది కన్స్ట్రక్షను. కబోర్డ్స్ కూడా చాలా నాణ్యతగా గల కబోర్డ్స్ అరేంజ్ చేశారు మనకి. అట్లాగే చాలా బాగుంటుంది. మనకి బందర్ రోడ్డుకి కానీ, అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్కి ఒక అరగంట, బస్ స్టాండ్కి ఒక అరగంట, అలాగే బందర్ పోర్టుకి కూడా ఒక జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్డు గల కిలోమీటర్ లోపు వస్తుంది. ఈ ఏరియా అనేది గోల్డ్ మైన్ అవుతుంది ఫ్రెండ్స్. అందుకని two B H K, three B H K, four B H K flats కావాల్సిన వారు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, అంటే నన్ను కన్సల్ట్ చేయండి, నేను మీకు చూపిస్తాను. మీకు నచ్చితే రేట్ కూడా మాట్లాడి స్లైట్లీ నెగోషియబుల్ కొద్దిగా తక్కువ తక్కువ రేటుకి ఇప్పిస్తాను మీకు. చాలా బాగుంటుంది. సెట్ బ్యాక్లు వచ్చేసి ఒక ఇరవై అడుగులు అయితే వదిలిపెట్టారు చుట్టూ సెట్ బ్యాక్లు. అలాగే ఇది కారిడారు. అలాగే దీంట్లో మనకి ప్రజెంట్ ఆఫర్ కింద ఇస్తున్నారు థర్టీ నైన్ థర్టీ ఫైవ్ ల్యాక్స్కి. కొద్దిగా ఉంటుంది రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you.